Hi viewers, ఈరోజు Boxing Day Test జరుగుతూ ఉంది సౌత్ ఆఫ్రికాకి మనకి, మరోపక్క ఆస్ట్రేలియాకి పాకిస్తాన్ కూడా జరిగింది. సో ఈ Boxing Day Test Christmas అయిపోయిన తర్వాత రోజు పెడతారు. దీని అర్థం ఏంటి? అండ్ ఈ రోజుని బాక్సింగ్ డే అసలు ఎందుకు అంటారు? సీరియస్లీ నేను డిగ్రీలో ఉన్నప్పుడు నాకు అంత ఐడియా లేదు. Boxing Day Test అని చదువుతున్నప్పుడు కానీ, బాక్సింగ్ డే అంటున్నప్పుడు కానీ గుద్దుకునే బాక్సింగ్ ఉండిద్దే, ఈ బాక్సింగ్ అనుకునేవాడు. వన్స్ జర్నలిజంలోకి వచ్చిన చెక్ చేసుకుంటామంటే క్రిస్మస్ తర్వాత రోజుని బాక్సింగ్ డే అంటారని తెలిసింది. ఎందుకు ఏంటి సింపుల్గా చెప్తా. ఒక ఎద్దు ధాన్యానికి సంబంధించి పనిచేస్తూ ఉంది. ఆ ఎద్దుకి చిక్కం కట్టద్దు, ఎద్దు నన్ను వదిలేయండి. ఆ ఎద్దు పనిచేస్తే అది ఆకలిస్తే తినిద్ది. అలాగే పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఎంతైతే వేతనం చెల్లించాల్సి ఉంటుందో అది చెల్లించాలి. దాన్ని మనం మీరు లాక్కోవద్దు అండ్ వాళ్ళకి తగ్గించవద్దు అని చెప్పి కూడా ఏదో ఉండిద్దట బైబిల్లో. దాన్ని బేస్ చేసుకొని క్రిస్మస్ రోజు డిసెంబర్ ఇరవై ఐదుని ఎవరైతే పనిచేస్తారో వారందరూ కూడా తర్వాత రోజు గుర్తుగా సెలవు ప్రకటించి, ఈ క్రిస్మస్ అయిపోయిన రోజు కానీ, అంటే నిన్న మీ నైట్ కానీ, లేదన్నప్పుడు ఇరవై ఆరు తెల్లవారుజామున, లేదంటే ఇరవై ఆరు పగలు కానీ పని చేసిన వాళ్ళందరూ కూడా మంచి మంచి గిఫ్ట్లు ప్యాక్ చేసి ఇవ్వటం, ముందు రోజు స్వీట్లు కేకులు అవంటే అవి ప్యాక్ చేసి బాక్సుల్లో పెట్టి వాళ్ళకి ఇవ్వటం, ఇది వెస్ట్రన్ కంట్రీస్లో పాటిస్తూ ఉండేవాళ్ళట. దాన్నే బాక్సింగ్ డేగా పిలవటం పిలుస్తూ ఉన్నారు, బాక్సుల్లో పెట్టి ఇస్తూ ఉన్నారు. సో Boxing Day ఎవరికి? వీళ్ళ దగ్గర పనిచేసిన వారికి కానుకలు అండ్ దాన్ని ఏం చెప్పాలి అంతే, కానుకలు అన్నట్టు. కొన్ని చోట్ల చర్చిలలో కూడా ఈ ఇరవై ఐదో తారీఖున చాలామంది కొన్ని గిఫ్ట్లు అనొచ్చు, లేదన్నప్పుడు కానుకలు అనొచ్చు, డొనేషన్స్ వైజ్ అనొచ్చు, తీసుకొచ్చి చర్చిలు వేస్తారట. అవి ఈ ఇరవై ఐదు ఈవినింగ్ నైట్ మొత్తం చేసి ఇరవై ఆరో తారీఖు వచ్చిన పేదలకి ఆ చర్చిలో పనిచేసిన రిమైనింగ్ వాళ్ళకి ఇస్తూరట. సో దాని ప్రకారం కూడా బాక్సింగ్ డే మొత్తం బాక్సులు ప్యాకింగ్ చేసి ఇస్తారు Boxing Day. So Boxing Day యొక్క అర్థం ఏంటంటే అది ఈ ఇరవై ఆరు ఈ వెస్ట్రన్ కంట్రీస్ అండ్ ఈ క్రిస్టియన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల కూడా సెలవు దినం అండ్ వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు కార్మికులు ఎవరైతే వాళ్ళందరూ కూడా సెలవు రోజు అన్నట్టు, రెస్ట్ అన్నట్టు బాక్సుల్లో వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తారు లైక్ ఇవి. ఇక Boxing Day అంటే సేమ్ ఇక దీన్ని ఉద్దేశించే సౌత్ ఆఫ్రికా అండ్ ఇండియా ఈ ఇరవై ఆరో తారీఖు ఒక టెస్ట్ అనేది స్టార్ట్ చేస్తాయి. ఆల్రెడీ టెస్ట్ మనం అంతగా ఆడతలేదు, చూద్దాం, ఫస్ట్ ఇన్నింగ్సే కాబట్టి. తర్వాత ఆస్ట్రేలియా పాకిస్తాన్ కూడా ఈ బాక్సింగ్ డే ఆడుతూ ఉంటే నేను అదైతే నేను చెక్ చేయాలి ఆ టెస్ట్ మరి వాళ్ళది. సో మనదైతే సౌత్ ఆఫ్రికా ఇది. సో Boxing Day Test అంటే క్రిస్మస్ తర్వాత రోజు ఆడేదని అర్థం. బాక్సింగ్ డే అంటే క్రిస్మస్ తర్వాత రోజు అందరికీ బాక్సులు పెట్టి గిఫ్ట్లు ఇస్తారు, కానుకలు ఇస్తూ ఉంటారు. దానికి గుర్తుగా ఈ బాక్సింగ్ డే అనేది అనమాట. సో అది విషయం.